ఇగో ఈడ మన మొత్తానికి అంటే మన బండి మన బంధంలో దిగబడుతుంది. ఏం చెప్పలేకపోతున్నాము. మొత్తం అంటే మొత్తానికి టూ మచ్ అంటే టూ మచ్ దిగబడుతుంది. మనోళ్ళు చూడు ఎట్లా చేసేస్తారు. మొత్తానికి చాలా అంటే చాలా టూ మచ్గా దిగబడిపోతుంది నాకు. అంత అంటే అంత టూ మచ్గా. చూడండి ఫ్రెండ్స్ మీరైనా సరే మొత్తానికి. హాయ్ చెప్పండి బ్రో. మా వాళ్ళు కామెడీ చేస్తారు, అంటే ఏందన్నా కెమెరా పట్టినా అని. చాలా అంటే చాలా అంత దిగబడిపోతుంది ఒకటేసారి. చూడండి అగో అంత దెబ్బ దిగబడుతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు నాకనేది. ఇక ముందర బంధాలు కట్టేటప్పుడు ఎట్లుంటుందో ఏం కథను అసలు. మొత్తానికంటే మొత్తానికి ఇక బంధాలు కట్టేయాలంటే కట్టేయాలి, ఇక ఏం చేస్తాం చెప్పు. ఈ ప్రాజెక్ట్లో పోయినందుకు ఇది మనం తిప్పడాల్సి వస్తుంది మొత్తం పైన. ఇది ఇప్పుడు మనం ఈ గడ్డ తీసి ఇట్లా ఒడ్డేపించుకోవాలన్నమాట. ఒడ్డేపించుకుంటే ఏమవుతుందంటే మనకు చాలా అంటే చాలా మంచిగా బెనిఫిట్ అవుతుంది. ఒడ్డు అనేది చేపించుకోవాలి. డైలీ మీ జీతం ఎంత ఇస్తారు, ఏం కథ? హెల్పర్ ఎంత, ఎన్ని రోజులు ఈ పని నేర్చుకోవాలంటే ఎన్ని రోజులు, ఏం కథ?
నేను 6 నెలల్లో బండి నేర్చుకున్నాను.
6 నెలల్లో బండి నేర్చుకున్నావు. కొంచెం అన్న మైండ్ షార్ప్, సూపర్ తోపు నాకు తెలిసినంత వరకు అయితే. అంటే ఇట్లా అంటే కొంచెం జనరల్ నాలెడ్జ్ లేని వాళ్ళు వాళ్ళకి ఎంత టైం పట్టచ్చు మ్యాక్సిమంగా?
ఆ నాలెడ్జ్ బట్టి మన మెంటాలిటీ
మెంటాలిటీ బట్టి. అంటే దీని మీద మైండ్ ఫోకస్ ఎక్కువ ఉండాలి.
ఫోకస్ ఎక్కువ ఉండాలి.
ఇంకా ఏ పిల్ల ఏ తల్లి ఏ అంటే ఉదాహరణకు ఉంటుంది కదా ఎవరికైనా సరే అట్లానే అన్న చూద్దాం ఇలా లోడింగ్ ఎట్లా చేస్తారు, బంధాలు ఎట్లా కడతారు అన్నతో ఈరోజు డీటెయిల్ తెలుసుకొని పాస్ అయితే అన్ననే మనకు ఫోన్ చేస్తే ఎగ్జామ్ వచ్చేటట్టు చేస్తా.
అవును.
మరి ఎంతవరకు చదువుకున్నా అన్న? మరి
చదివిన 10th.
అన్న 10th చదివినాడు చూడు అన్న. 10th చదివి కూడా ఇంకా మరి కాలేజీకి ఎందుకు ట్రై చేయలే అన్న? మరి కాలేజీకి పోయినావా? పోయి ఉంటావులే కాలేజీకి.
ఇంట్రెస్ట్ లేదు, బంద్ చేసేది.
బంద్ చేసేసి ఇంట్రెస్ట్ లేదు. ఇక మేమైతే ఇంట్లో ప్రాబ్లంలో బట్టి ఇట్లా వచ్చేసినాం చూడు బ్రో. మొత్తానికంటే మొత్తానికి ఇంట్లో ప్రాబ్లంలో బట్టి మేము మొత్తానికి ఇట్లా వచ్చేసినాము.
సరే, మహేష్ అన్న అడిగేది.
మహేష్ అన్న, మహేష్ అన్న తోపు అబ్బా. మహేష్ అన్నకి ఏం లేదు. మహేష్ అన్న ఎంత 4 లక్షల సంతరింగ్ ఉన్నాడు. ఇక మనమే ఈ బేవర్స్ కాబట్టి తినడం తిరగడం మనకు తప్ప ఇది ఏం పని ఏం లేదు. పని అంటే ఏం పని లేదు బ్రో, మస్తు పని ఉంటాయి. పొద్దున్న లేస్తే ఎక్కడ పోతున్నావు నాకే తెలియదు. చాలా మంది అంటే చాలా మంది జర లైక్ చేసే ఉండవు. చిన్న ఉన్నప్పటికెళ్ళి నేను కూడా కష్టాలు అవన్నీ ఎదుర్కొని ఎదుర్కొని ఇక్కడ వరకు వచ్చేసిన.
ఇప్పుడు బంధం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఒడ్లు అనేది నాలుగు మూలల కంప్లీట్ అయిపోయినాయి. ఇగో ఇది ఒడ్డు ఆడికి చేసిండు మనోడు. ఇక మనోడు అంటే ఇక అన్న పిల్లు ఆకే చెప్పాల్సి వస్తుంది మనం మొత్తం పైన. ఇగో ఇది ఒడ్డు మొత్తం పైన ఇగో ఇట్లా కింద పడుతుంది ఒడ్డు ఇంత మొత్తం పైన ఇట్లా చేసేసిండు. మ్యాక్సిమం ఎంత అవుతుందో చెప్పనీకి రాదు, గంటకి ఎంత ఉందో అడిగి క్లారిటీ వీడియోలో పెట్టేస్తా. ఇది ఒడ్డు ఇట్లా చేసేసిండు. ఎండ సూర్యుడు కరెక్ట్ కొడతలేడు, కొద్దిగా కెమెరా మబ్బు వస్తుంది ఏమనుకోకండి. మొత్తం పైన ఇది ఇట్లా చేసేసిండు. ఒడ్డు జర ఒత్తిపియాలి, అంటే ఇది బొక్కెంతో అనేది ఇట్లా గట్టిగా ఒత్తిపిస్తే ఏమవుతుందంటే మనకు నీళ్ళు వచ్చినా కూడా పోకుండా సడన్గా ఒకవేళ కర్రీలకి నీళ్ళు ట్రాక్టర్ కొట్టేటప్పుడు నీళ్ళు జుమ్మ జుమ్మ అక్కడ వెళ్తా చూడు, అలల్లా కొడతా చూడు. అట్లా కొట్టినప్పుడు మాత్రం అక్కడికి తక్కువ ఏమవుతుందంటే మీన బొక్కెంతో ఇట్లా ఒత్తిపించినాం అనుకో మనకు జర గట్టిగా ఉంటుంది అనమాట. ఒక్కసారి నాకు ఇంకా వేరే ఆ బంధం కట్టించేటప్పుడు అట్లే తెలియక ఒత్తిపియలేను, ఆల్రెడీ అది తెగిపోయింది. ఎంత ఎంత దగ్గర దగ్గర ఒక 3 ఫీట్ల ఇసురు తెగిపోయింది. ఆ టైంలో ఏం చేసిన అంటే వరిగడ్డి కాను చెట్టు మండ కొట్టేసి ఆ దాని మీద గడ్డేసి నీళ్ళు అప్పుడు ఆపి దాని మీద మన్ను గట్టిగా ఎట్లా వేసి తొక్కి తొక్కి పెడితే అప్పుడు గట్టి అయితే అప్పటికే నీళ్ళు పోలే. ఇప్పటి వరకు నీళ్ళు చుక్క అంటే పోవాడు మొత్తానికి అంటే మొత్తానికి అది వడ్డేసిండు అన్న. ఇంకా జర అసుం దర్పమని చెప్పాలి, ఈ ఒడ్డుని అసుంది దర్పమని చెప్పాలి మొత్తం పైన. ఎందుకంటే ఇది జర పెద్దగా రావడానికి ఇంకా కొద్దిగా పెద్దగా కొద్దిగా అసుందికి బొక్కెంతో అసుంది దర్పించినాం అనుకో, అసుంది దర్పించి ఒత్తిపియాలి మొత్తం పైన. ఒత్తిపించిన ఏమైతుంది అంటే ఇది ఇంకా ఇది అసుంది దర్పాలి. ఈ ఒడ్డు కూడా ఉంది కదా, ఇది కూడా కొద్దిగా అసుంది దర్పాలి మొత్తానికి అంటే మొత్తానికి ఒడ్డు ఇది జర మనోడు లెవెల్ ఇంకా బాగానే చూద్దాం ఎన్ని గంటలు చేస్తారు ఇంకా అతను మ్యాక్సిమం. నేను కూడా అనుకుంటున్నా బ్రో, ఒక మ్యాక్సిమం రెండు గంటలు అనుకుంటున్నా, 2 గంటల పైన అవుతుంది. ఈ చెట్లు కూడా జర పీకేపిస్తా, పీకేపించి అక్కడే పిస్తా మొత్తం పైన. ఈ ఒడ్డు అన్నది ఆడి వరకు జరిపిస్తాం మొత్తం పైన. ఇప్పుడు ఇంకా ఇది కూడా కొంత క్లారిటీ చేపిస్తాం, ఎందుకంటే జర నారేసేటప్పుడు ఏమవుతుంది అంటే ఈ మండ ఇది చేను అయ్యి నీడ అవుతుంది, ఇది అట్లా నీడ కాదు మొత్తం పైన మొత్తం అంటే. ఇక మనం ఏంటంటే ఇప్పుడు ఇది ఇట్లా పట్టించినాం అనుకో, ఇది ఒక బంధంలాగా ఆడికి మంచిగా కొడుతుంది అనమాట. మొత్తం పీకేపిస్తుండు. ఇప్పుడు మళ్ళీ మనకు బంధం 4 మూలలు తయారు కావాలి బ్రో మొత్తానికంటే మొత్తానికంటే ఇక ఏం చెప్పలేకపోతున్నాము. ఇప్పుడు చెప్పు, ఏమో చెప్తుంటావు, డ్రైవర్ సాబ్ ఏమో చెప్తున్నట. పక్క వర్షం పడుతుంది, ఓ పక్క బండి దిగ పడుతుంది. చెప్పురా కిషోర్, వర్షం పడతలే?
వర్షం పడుతుందనా?
ఎందుకు ఎట్టినావు రా బండి నువ్వు? అనవసరంగా వినావు గారా.
చెప్తే అర్థమైతలేదు.
ఈ డ్రైవర్ కూడా ఇంకా అర్థం చేసుకున్నా పాడు అర్థం చేసుకోరు.
డ్రైవర్ అర్థం చేసుకోలేదు.
ఎట్లా ఇట్లా అయితే మంచిగా ఆడ పైన మంచిగా పైకన్నా పోయి యథార్థంగా బండి చట్నీ కాపుతుంటే కదా. అగో అవో ఈ పడకలు అయిపోతుంది నాకు ఇక్కడ.
సెకండ్ అయినా అయితే ఇంతసేపు
యాది పని నీ దాంట్లోనే వేస్తా.
ఆపు.
ఇగో ఇంతగానో దేవాడు కూడా వస్తుంది. ఏంది ఇది పరిస్థితి? చెప్పు బ్రో, ఇప్పుడు చెప్పు నా దాంట్లో ఏంది? ఈ పిల్లగానే చూడమ్మా బండి నా
కిషోర్, ఇప్పుడు ఇంకా ఆడుకోవాలి రైట్ దొబ్బుకుంటా.
ఇదే బంధం ముదగడ.
ఇదే బంధం. ఇట్లా ఇంట్లో కట్టాలంటే నీకు టైము మ్యాక్సిమం బిల్లు.
స్టార్ట్ చేయి బండి.
అగో
రాదా?
రాదా ఉంటే నీకేనన్నా?
ఏ రాదు మయ్యో.
నీ ఇష్టం, అది జారిపోతుంది బండి, దిగబడుతుంది. ఆయనకు టైం వేస్ట్, నీకు టైం వేస్ట్. ఓపెన్ చెప్తుండా.
బండి
ఇప్పుడే గింతగానం దిగబడుతుంది. ఏంది చెప్పండి ఫ్రెండ్స్, మీరన్నా పిల్లని చెప్తే వింటలేడు. చెప్పు బాబు, చెప్పండి మీరు. నెత్తికి చేతులు పెట్టుకుంటుండు. ఎట్లా ఇట్లా అయితే?
చూడు,
ఇగో ఆపరేటర్ కూడా ఆలోచిస్తుండు తెలుసా.
అలా అంత దూరం పోయి కార వీళ్ళ కానుకోవాలంటే గిచ్చి
ఎవరికి బండి ఎక్కుతుంది ఇప్పుడు, బయటికి ఏడవాలి.
ఇగో ఇప్పుడే ఇంత సతాయిస్తుంది.
అది
ఇగో ఈ బండి మొత్తానికే దిగబడుతుంది. మా పిల్ల ఫోన్లు వస్తున్నాయా? వస్తూనే ఉంటాయి ఫోన్లు, స్టార్ట్ అయినాయి. అగో ఆట పెడుతుంది బండి. నాకు కూడా ఆట పెట్టినట్టు ఆట పెడుతుంది ఒకటేసారి.
రేపు అదే వేరే తోట కుప్పలు
అయ్యో ఇంతగానో దేవాడుకు నా లైఫ్లో చూడలే అబ్బా. అగోగో మొత్తం జేసీబీ లేస్తుంది,
వేరే వాళ్ళతో ఎవరితో ఇంకా తీసుకోకుండా ఏంటన్నా ఈ కర్రీలో బండి నడుపుతున్నా.
ఇక్కడ లేస్తుంది. వర్షం తగ్గింది బ్రో, గ్రేట్ అబ్బా దేవరు.
అదైనా లేసలేదేనా?
లేసలేదు బండే లేసలేదు. ఇదిగో ఇక్కడనా?
అదే జాకి.